ఓం నమ శివాయ. ఇది సారనాథ్ బుద్ధుని స్తూపం అండి. చాలా ప్రాచీనమైన స్తూపం అండి ఇది. మనం మొదట బుద్ధుని స్తూపం చూడటానికి వస్తాం కదండి, రోడ్డు పక్కన ఎంట్రన్స్ అన్నమాట. ఇదంతా ఖాళీ ప్రదేశం. ఆ పక్కన షాపింగ్ చేసుకో, అవన్నీ షాపింగ్ అండి. అక్కడ మనకు దొరకడం వస్తువు అంటూ లేవు. ఇత్తడి గిన్నె, ఇత్తడి పాత్రలు అవి అయితే కనుక నాలుగైదు వందలు, ఐదు వందలు చెప్పారండి. చిన్న పాత్రని చాలా బరువు ఉన్నాయి. అదే బౌద్ధ భిక్షువుల పాత్రలు అన్నమాట అవి. ఇక్కడ మనం టికెట్ తీసుకోవాలండి. ఈ భవనంలో మనం టికెట్ తీసుకొని అలా ఆ టికెట్ అక్కడ చెక్ చేసిన తర్వాత ఇలా మనం లోపలికి వెళ్తాం అన్నమాట. చూడండి, అవన్నీ శిథిలమైపోయిన భవనాలు తాలూకు గుర్తులు. వీటిని చూడటానికి ఎంతమంది వస్తున్నారు. మన తెలుగు వాళ్ళు అయితే ఎవరు రారు కానండి, అందరూ గైడ్ని పెట్టుకున్నారు. చూడండి, గైడ్ వివరిస్తున్నారు వాటి ప్రాచీన వివరాలు, వాటి చరిత్ర గురించి. మన తెలుగు వాళ్ళైతే చాలా తక్కువ అండి ఇక్కడికి వచ్చేది, ఎక్కువ ఇంగ్లీష్ వాళ్ళే. తర్వాత బౌద్ధ భిక్షువులు వస్తారండి. ఇదేమో అశోక శిల అంటండి. ఇది ఇది అశోక శిల అంటండి. అద్దాల్లో ఫిట్టింగ్ చేశారు దాన్ని. గోడలు చూడండి ఎంతెంత లావు ఉన్నాయో. శిథిలమైపోయిన భవనాల గోడల్ని చూడటానికి ఇంతమంది డబ్బులు పెట్టుకొని మరీ వస్తున్నారు. నాకైతే చాలా ఆశ్చర్యం ఆశ్చర్యంగా ఉన్నదనమాట. ఇదిగో స్తూపం అండి. మనం ఇక్కడ నడవడానికి దారి చక్కగానే ఏర్పాటు చేశారు. చక్కని పచ్చని వాతావరణం, పక్షుల కిలకిల రావాలు. ఇంకా ఈ స్తూపం దగ్గరలో దీనికి సంబంధ సంబంధించిన చిత్రపటాలు. ఇక్కడ పైన చూడండి, శిలాఖండాలు కూడా ఉన్నాయి. శ్రీమాత్రే నమః. నమః. అందరికీ నమస్కారాలండి. ఈ రోజు నేను ఎక్కడున్నానంటే సారనాథ్ బుద్ధుడు మొదటిసారి ప్రసంగించిన ప్రదేశం అంటండి ఇది. ప్రాచీన స్తూపం అండి ఇది. వెనకాల కనపడుతుంది చూడండి, ఆ మందిరం ఉంది చూసారా. ఆ మందిరంలో అయితే కనుక అందరు వారి పరంపరం ఏదో జైన సంప్రదాయం అంటండి. పరంపరలో ఏ స్వామీజీకి బట్టలు లేవండి. నేనైతే మొదటిసారి చూడటం. నాకైతే చాలా అద్భుతంగా ఉంది, ఆశ్చర్యంగా కూడా ఉంది. ఈ స్తూప నిర్మాణము, ఈ కట్టడము ఎప్పుడో పాతిక వందల సంవత్సరాల పైదండి. బుద్ధుడంటే మనకి ఎప్పుడో పాతిక వందల సంవత్సరాలు అవుతుంది కదా. అదికి వారణాసి నుంచి ఎలా వచ్చానంటే ఆటో మీద వచ్చానండి, షేరింగ్ ఆటో మీద. మనం ఇక్కడికి కట్టించుకొని రావడానికైతే కనుక నాలుగు వందలు అడిగాడండి. మరి మన బడ్జెట్లో రావాలి కదా, అందుకని చెప్పి <laughs> నేనేం చేశానంటే షేరింగ్ ఆటోలు ఎక్కడానికి అనుకుంటూ వచ్చాను. ఆ షేరింగ్ ఆటోల్లో చూడండి, ఇక్కడ అందరూ కూడా విదేశీయులేనండి, ఎక్కువ విదేశీయులే. ఇక్కడ మన తెలుగు వాళ్ళు చాలా తక్కువ, అందరూ విదేశీయులే ఎక్కువ. చూడండి అక్కడ నవ్వుకుంటున్నారు వాళ్ళందరూ. అదిగోండి.
షేరింగ్ ఆటోలో ఎలా వచ్చానంటే, మనకి నంది సర్కిల్ దగ్గర ఒక చర్చ్ ఉందండి, క్రిస్టియన్ చర్చి. ఆ చర్చి దగ్గర నుంచి షేరింగ్ ఆటోలు ఉంటాయని ఎవరో చెప్తే అక్కడ కూడా షేరింగ్ ఆటో లేదు, ఇంకా ముందుకెళ్ళమన్నారండి. అక్కడి నుంచి పాండేపూర్ ఇరవై రూపాయలండి. పాండేపూర్లో మళ్ళీ ఆటో ఎక్కితే అక్కడి నుంచేమో మళ్ళీ ఇరవై రూపాయలండి. నలభై రూపాయలకి వచ్చాను ఇక్కడ నేను. అదే మనం పది మంది ఉన్నామనుకోండి, ఒక ఐదుగురు ఉన్నాం అనుకోండి, ఒక ఆటో కట్టించుకుంటే వచ్చినప్పుడు మూడు వందలు, నలుగురే పడతారు అందులో మూడు వందలు. అదే బ్యాటరీ ఆటోలు కదండి, నలుగురే పడతారు. నేను ఒక్కటినే కాబట్టి అలా వచ్చాను అనుకోండి. ఇది పాతిక వందల సంవత్సరాల క్రితం నాటి స్తూపం అంటండి. దాని నిర్మాణ శైలి ఆనాటి బుద్ధుని కాలం నాటి ఆ శిల్పకళ అండి. ఒక మ్యూజియంలో కూడా ఈ పురాతన భవనం పోయిన శిథిలాలన్నీ దాచారండి. అవి దాంట్లో కూడా వెళ్ళాను. ఇప్పుడు నేను సారనాథ్లో ఉన్నానని చెప్పాను కదా, ఇక్కడ అందరూ విదేశీయులేనండి. చాలామంది విదేశీయులే, మన తెలుగు వాళ్ళు తక్కువే. అందరూ ఇక్కడ ఎవరో ఒకరు ఎవరు వచ్చినా ఇంచుమించు అందరూ ధ్యానం చేసుకోవడము, లేకపోతే ఏదైనా చదువుకోవడము. ఇలా బౌద్ధ భిక్షువులు చూడండి, ఆ బౌద్ధ భిక్షులు కూడా వారి పరం వారి శిష్యులు అలా తెల్ల డ్రెస్సులు వేసుకొని చక్కగా ఒక చోట కూర్చొని ధ్యానాలు అవి చేసుకుంటున్నారు. అంటే చాలామంది ఏదో చదువుకోవడము, ధ్యానం చేసుకోవడము ఏదో ఒకటి చేసుకుంటున్నారండి. నేను కూడా చేసుకున్నాను అక్కడ. నేనైతే పొద్దున్న పదకొండు గంటలకు వెళ్ళాను, నాలుగు గంటల వరకు ఇక్కడే ఉండిపోయానండి. కాసేపు పడుకున్నాను, కాసేపు ధ్యానం చేసుకున్నాను. ఇప్పుడు మనం బుద్ధుని చరిత్ర గురించి తెలుసుకున్నామండి. పేరు గౌతముడు, తల్లిదండ్రులు పెట్టిన పేరు. ఈయన ఇల్లు వదిలి ఆ రావి చెట్టు కింద అంటే బోధి వృక్షం కింద తపస్సు చేసిన తర్వాత ఈయనకి గౌతముడు అనే పేరు వచ్చిందండి. మన తెలుగు వాళ్ళు కానీ మీరు ఎవరైనా మనకి ఇక్కడికి వచ్చినప్పుడు ఈ అద్భుతమైన కట్టడం చూడవలసిన ప్రదేశమేనండి, చూడవలసిందే. చూడండి, అక్కడ అందరూ ప్రార్థనలు చేసుకుంటున్నారు, బౌద్ధ భిక్షులు వచ్చారు, ప్రార్థనలు చేసుకుంటున్నారు. మళ్ళీ సాధారణ జనం కూడా ప్రార్థన ధ్యానం చేసుకుంటున్నారండి. కాబట్టి మీరు ఎప్పుడైనా వారణాసి వచ్చినప్పుడు మిస్ అవ్వద్దండి. ఒక్కలే వచ్చినా ఏం పర్వాలేదు, మనకేం భయం లేదండి. నేను నా అనుభవం ద్వారా తెలుసుకున్న విషయం అయితే కనుక. కాబట్టి ఇది మీకు ఉపయోగమే. మీరు ఎప్పుడైనా కాశీ వచ్చినప్పుడు ఉపయోగమే అవుతుందని నేను అనుకుంటున్నాను. బౌద్ధ భిక్షులే కాదు, ఇక్కడ ఇంచుమించు అందరూ కూడా ఏదో ధ్యానమో ప్రార్థనో ఏదో చేసుకుంటున్నారండి. అద్భుతంగా ఉంది కదండి కట్టడం, చుట్టూ పచ్చని చెట్లు, నిజంగా చాలా బాగుందండి.
วกสังโฆ อาหนายโยป Āhuneyyo dakkhiṇeyyo.
ఇదంతా ఎప్పుడో పాత మందిరం అంటండి. ఇవన్నీ పడిపోయినాయి అంట. ఎంతంత లావు గోడలు ఉన్నాయో చూసారా? ఆ రోజుల్లోనే ఇవి ఇలాంటి ఇటుకలతో కట్టారంటండి. ఎంతంత లావు ఉన్నాయన్నమాట. ఈ మందిరం అయితే పడిపోయిందంట. ఎన్నో ఎకరా ఎన్నో మీటర్ల విస్తీర్ణం అంటండి ఇది. ఎన్నో మీటర్ల విస్తీర్ణంతో ఈ మందిరం కట్టారంటండి. ఇప్పుడు చాన్నాళ్ళు అయిపోయింది కదా, మూడు వేల సంవత్సరాలు అవుతుందట అని చరిత్రలో రాయబడిందటండి. నేను చదవలేదు, చదవాలి ఇప్పుడు. ఇది ఇలా అయితే ఇంతంత లావు గోడలండి. ఈ గోడలు చూడండి ఎంతంత లావు ఉన్నాయి. అవన్నీ కూడా కట్టడాలు, ఆ గదులు అన్నమాట. అవన్నీ ఇటుక కూర్పులతో అలా మంది ఇదివరకు భవనాలు ఉండేవి కదా, అలా అన్నమాట ఇవన్నీ. ఈ పాత పడిపోయిన కట్టడాలు మనం చూడంగానండి, విదేశీయులు మాత్రం బాగా చూడటానికి వస్తారండి. ఈ పురాతన వస్తువులు ఏమన్నా, పురాతన కట్టడాలు ఏమన్నా సరే, రోడ్లు చూడండి ఆ రోజుల్లో ఎలా వేసారో రోడ్లు, ఆ పురాతన కట్టడాలు ఏమన్నా వాళ్ళు మాత్రం బాగా చూడటానికి వస్తారండి. మనమైతే చూడటానికి వెళ్ళం. మనం దేవుడు దేవుడు అనుకుంటే వెళ్ళిపోతాం. బుద్ధుడు కూడా దేవుడు ఎక్కడున్నాడు, అసలు కోరికలకు మూలం ఏంటి, దుఃఖాలు ఎందుకు వస్తున్నాయి, జననం మరణం ఎందుకు కలుగుతుంది అనే ఉద్దేశంతో ఆయన ఇల్లు వదిలిపెట్టేసి వెళ్ళిపోయాడు కదండి. చూడండి గోడలు, ఈ కట్టడాలు చూడండి, ఏయో స్తంభాలు అంటండి. మరి నాకు అర్థం ఏం అవ్వలేదు, మీకేమైనా అర్థమైతే కామెంట్ చేయండి. ఎంతమంది ఈ దృశ్యాల్ని చూడటానికి వస్తున్నారండి టిక్కెట్లు కొనుక్కుని మరీని. అద్భుతంగా అనిపించిందా మీకు ఏమైనా? మీకు ఏమైనా అనిపిస్తే కామెంట్ చేయండి. దీని చరిత్ర నేను తర్వాత చదువుతానండి.
మహారాజుకు బుద్ధుడు పుట్టగానే ఆయన జాతకాన్ని చూపిస్తాడండి. చూపిస్తే అతడు రాజయ్యే లక్షణాలు లేవు, యోగి అయ్యే లక్షణాలే కనపడుతున్నాయని ఆయన గురువుగారు చెప్తారండి. అయితే రాజుగారికి అయితే కనుక కొడుకు యోగి అవడం ఇష్టం లేదు. ఎందుకంటే తన తర్వాత మరి ఈ రాజ్య పాలనకు అధికారి కావాలి కదా, రాజ్యం పాలించే రాజు కావాలి కదా, యువరాజు కావాలి కదా, యువరాజు తర్వాత మహారాజు కావాలి కదా. అందుకని చెప్పి ఆయన ఎక్కడ యోగి అవుతాడు అని చెప్పి యోగికి కొన్ని వైరాగ్యాలు ఉంటాయి కదా, ఆ వైరాగ్య లక్షణాలు ఆయన కనపడకుండా చేస్తాడు. ఆయనకి చిన్నప్పటి నుంచి అన్ని సుఖాలు అన్ని సుఖాలు అన్ని వైభవాలే ఉంటాయి తప్ప బాధ అనేది ఆయనకి తెరదు, మరణం అనేది తెలియదు, జననం తెలియదు, అన్ని వైభవాలే తప్ప. అయితే పెళ్ళయింది, అందమైన భార్య వచ్చింది, ఒక బిడ్డకు తండ్రి కూడా అయ్యాడు. ఓసారి ఏమైందంటే మేడ మీద నుంచి ఒక శవాన్ని తీసుకెళ్తూ ఉంటారు. అర్ధరాత్రి లేసా లేస్తాడు అనమాట మెలకు వచ్చి ఆయన. ఏంటి ఎంతమంది మోసుకెళ్తున్నారు, నలుగురు మోసుకెళ్తున్నారు ఏంటి, వాళ్ళందరూ ఏడుస్తున్నారేంటి అని అనుకుంటాడు. అనుకుని అక్కడ మన వీళ్ళు ఉంటారు కదా పరిచారకులు, అడిగితే ఆయన చనిపోయాడు అని చెప్తారు. ఓహో చనిపోతామా మనం కూడా, నేను కూడా చనిపోతానైతే అనుకుంటాడు ఆయన. తర్వాత ఒక వృద్ధుడిని చూస్తాడు. ఆ వృద్ధుడేమో ఒక కర్రతో నడుస్తూ నడవలేక బాధపడుతూ నడుస్తుంటే ఇతనేంటి ఇలా వంగిపోయాడేంటి అంటే నేను కూడా ఒకనాడు ఇలా వంగిపోతాను అనుకుంటా, నా శరీరం కూడా ఇలా అయిపోతుంది అనుకుంటా, నేను కూడా అలా కర్ర పట్టుకొని నడవాలనుకుంటా, అంటే ముసలితనం అందరికీ వస్తుంది అనుకుంటా అని అనుకుంటాడు అనమాట ఆయన. అనుకొని అయితే అప్పుడెప్పుడో వెళ్ళిపో అప్పుడెప్పుడో అవ్వడం ఎందుకు, ఇప్పుడే నేను ఇల్లు పెట్టి వదిలిపేస్తాను. ఆయనకి వాళ్ళిద్దరిని చూడగానే వైరాగ్యం వచ్చేస్తుంది అనమాట. ఒకరు అర్ధరాత్రి భార్యని, బిడ్డని, తల్లిని, తండ్రిని, రాజ్యాన్ని వదిలేసి ఇంటి నుంచి వెళ్ళిపోతాడు. ఆ విధంగా ఆయన ఈ జననానికి కారణం ఏంటి, ఈ మరణానికి కారణం ఏంటి, అసలు ఈ బాధలు ఎంతోమంది ఎన్నో రకాల బాధలు పడుతున్నారు ఆర్థికంగా, మానసికంగా, ఈ బాధలకు కారణం ఏంటి అని తెలుసుకోవాలని అదే బుద్ధగయ ఉంది కదా, అక్కడికి వెళ్ళి తపస్సు చేస్తాడు. ఆయన ప్రశ్నలన్నిటికి కూడా
తపస్సు ద్వారా ఆయనకు సమాధానం లభిస్తుంది. ఆ సమాధానం ఏమిటంటే కోరికలే దుఃఖానికి మూలం అని ఆయన తెలుసుకుంటాడు. కోరికే లేకపోతే దుఃఖమే లేదు కదా అని ఆయన ఆ తపస్సు ద్వారా తెలుసుకుంటాడు అన్నమాట. మనం బుద్ధుడి చరిత్రను బట్టి తెలుసుకున్నది ఏమిటంటే ఏదో ఒక రోజున మనకు ముసలితనం రాక తప్పదు, మరణం రాక తప్పదు, అనారోగ్య సమస్యలు రాక తప్పవు. ఇవన్నీ దుఃఖాలకు కారణం ఏంటి? కొంతమంది ఆకలితో బాధపడుతున్నారు, కొంతమందికి అన్ని వైభవాలు ఉంటున్నాయి, వీటికి కారణం ఏమిటి, ఈ దుఃఖాలకు కారణం ఏమిటి అని తెలుసుకోవాలని బయటకు వచ్చేసాడని చెప్పుకున్నాం కదండి. ఆ తర్వాత ఆయన బుద్ధగయలో తపస్సు ప్రారంభించాడు. అక్కడ నుండి ఆ కోరికలకు కోరికలే దుఃఖానికి మూలం అని చెప్పి తెలుసుకున్నాడండి. ఇప్పుడు మనం కాశీలో కూడా కొన్ని విషయాలు తెలుసుకోవచ్చు. ఎలా అంటే అక్కడ శివమందిరం పక్కనే ఉంటుంది. ఈ ఏంటో గుర్తులండి, ఆ శివమందిరం పక్కనే ఉంటుంది. అక్కడే పక్కనే హరిచ హరిశ్చంద్ర ఘాట్ ఆ పక్కన ఉంటే మణికర్ణిక ఘాటు శివ శివమూర్తి మన విశ్వేశ్వర స్వామి ఆ మందిరం పక్కనే ఉంటుంది. అక్కడ రోజు సగాలు శవాలు ఎన్నో కొన్ని వందల శవాలు ఇరవై నాలుగు గంటలు తగలబడతానే ఉంటాయండి. ఇక మనకైతే సాయంత్రం అయితే శవాన్ని తీసుకెళ్లరు. అక్కడ రాత్రి లేదు పగలి లేదు, ఎప్పుడు శవాల దహనం జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు మనం తెలుసుకున్నది ఏంటంటే ఓ పక్కనేమో మనం స్నానం చేస్తాం, ఓ పక్కనేమో శవం కూడా స్నానం చేస్తుంది మన పక్కనే అక్కడ. అంటే ఆ శవం ఒక రోజున ఆ తడిపిన శవాన్ని మళ్ళీ బూడిద చేస్తారు. అంటే మనం ఒక రోజున బూడిద అయిపోతాం. అందుకే శివుడు ఆఖరి విభూతి ధరిస్తాడు అని అంటారు. అంటే ఒక రోజు నువ్వు బూడిదే, నువ్వు బూడిదే, నువ్వు బూడిదే అని ఆ శివతత్వం మనకు తెలియజేస్తుంది. మనం ఆ గుర్తులో ఉంటే ఎవరిని బాధ పెట్టం, ఎవరిని హింస పెట్టం, ఎవరిని మాటలతో కానీ మరి చేష్ట మనం కొన్ని పనులు చేస్తాం కదా, పనులతో కానీ ఎవరిని బాధ పెట్టమండి. మనం ప్రశాంతంగా ఉంటాం, అందరినీ కూడా ప్రశాంతంగా ఉంచుతాం. ఇదండి ఈరోజు మనం దర్శించుకున్న ప్రదేశం. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. అందరికీ ధన్యవాదాలండి. ఇది నేను కొన్ని ఫోటోలు పెడతాను. అందరికీ ధన్యవాదాలు, అందరికీ నమస్కారాలండి తెలుపుకుంటూ మరి మీ Naaga Shiva.
పక్కన బ్యాగ్ ఉంది, దాని పక్కన మైక్ ఉంది, గమనించండి ఒకసారి. ఆ స్వామి పక్కన కూర్చున్నాడు, దాని పక్కన బ్యాగ్ ఉంది చూసారా. ఇవన్నీ శిలా పలకాలు, వాటి మీద రాసి ఉన్నాయండి, మీకేమైనా చదవండి. ఇవన్నీ కూడా అక్కడ లిఖించబడ్డ బోర్డులు అన్నమాట. ఏ ఎక్కడికక్కడ బోర్డులు పెట్టారండి. ఈ కట్టడం చూడండి ఎంత బాగుందో, శిథిలం అయిపోయిన కట్టడాల్లో కూడా అందం ఉంది. ఇదేమో అశోక శిల. ఇవి అక్కడ అదే మనకి దాని చరిత్ర తెలియజేసే వివరాలు అన్నమాట. మీకు అర్థమవుతుందేమో చూడండి, చదవండి ఒకసారి. అందరికీ మరొకసారి ధన్యవాదాలు, నమస్కారాలు తెలుపుకుంటూ ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.